తనకు పార్టీ మారాల్సిన అవసరం లేదన్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి. కేసీఆర్ తనను కుటుంబ సభ్యుల్లా భావిస్తారని, తన చివరి అడుగు బీఆర్ఎస్ లోనే ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. గువ్వల ఓడిపోతారని తెలిసినా కేసీఆర్ టికెట్ ఇచ్చారన్నారు. పార్టీ మారొద్దని గువ్వల బాలరాజుకు చెప్పానన్నారు. బీజేపీలో బీఆర్ఎస్ఎల్పీ విలీనం అనేది ప్రచారమే అని కొట్టిపారేశారు. దీనిపై మరింత సమాచారం T V nine Mahabubnagar correspondent Shivakumar అందిస్తారు.
మాజీ ఎమ్మెల్యే నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు గువ్వల బాలరాజు ఇప్పటికే పార్టీకి రాజీనామా చేయడంతో అదే వరుసలో మరికొంతమంది ఉన్నారంటూ ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు గతంలో మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారంతా కూడా ఇదే క్యూ లైన్లో ఉన్నారన్నటువంటి ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, గతంలో ముఖ్యంగా మీరు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇవాళ మీ సహచర ఉన్నటువంటి గువ్వల బాలరాజు పార్టీ మారాడు, అదే వరుసలో మీరు కూడా ఉన్నారు అన్నటువంటి ప్రచారం కూడా జరుగుతోంది. దీనికి ఏం మీరు ఏం స్పష్టత ఇస్తా ఉన్నారు?
ఒకటి, నేను రాజకీయాల్లో ఉన్నా లేకున్నా నాకు రాజకీయంగా కేసీఆర్ గారితో సంబంధం లేదు, కుటుంబ సంబంధంగా ఉంది. కేసీఆర్ గారు పదే పదే ఎన్నో బహిరంగ సభలో చెప్పాడు, నా ఇంటి పిల్లవాడు పిల్లవాడని. నన్ను ఎప్పుడు ఎమ్మెల్యేగా చూడలేనా, నన్ను ఎప్పుడు చూసినా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా చూశాడు. అట్లాంటి కేసీఆర్ గారిని వదిలేసి రాజకీయంగా ఒక లబ్ధి ఐదు నిమిషాలకు పది నిమిషాలకు ఒక రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల రాజకీయ లబ్ధి కొరకు నాకు పార్టీలు మారాల్సిన అవసరం నాకు లేదు. ఆ అవసరమే వచ్చింది అనుకో, నేను ఒక మంచి బిజినెస్ మ్యాన్, ఇలా మూడు వేల కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నటువంటి వ్యాపారం నా చేతిలో ఉంది, దాన్ని ఆరు వేల కోట్లు చేసుకోగలుగుతా. కానీ నేను పార్టీలు మారి ఈ ఈరోజు ఈ మాట మాట్లాడి రేపు ఇంకో రోజు మాట మాట్లాడే మనస్తత్వం నాకు ఉండట్లేదు. నాకు పార్టీ మారాల్సిన అవసరం లేదు. నా చివరి అడుగు రాజకీయంగా నేను ఎన్ని అడుగులు వేసినా నా చివరి అడుగు బహుశా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది తప్ప ఇంకో పార్టీ ఉంటుందని నేను ఊహించుకోవట్లేదు. నిద్రలోక నాకు ఆ కలలోక అలాంటి ఆలోచన లేదు. ఇలా బీజేపీకి ఏముంది? ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఏముంది? ఎందుకు కలుపుతాం? ఏమవసరము? కాళేశ్వరం మీద ఉంది, మీ కాళేశ్వరం మీద న్యాయ విచారణ ఎన్నుకొని మేము రెడీగా ఉన్నాం. ఏ విచారణకైనా జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైనా పోతే వాడు ఆత్మహత్య చేసుకునడానికే పోతున్నాడు. పోతే పోనాడు లేరు. ఒకవేళ పోయిండు అదే అతను రియల్గా బొందబెట్టుకు తన జీవితాన్ని తన రాజకీయ జీవితాన్ని బొందబెట్టుకున్నట్టే తప్ప ఎవరు అట్లా బొంద తనను తాను బొందబెట్టుకోవడానికి ఎవరు ఉద్ద సిద్ధంగా లేరని నేను భావిస్తున్నాను.
ఓకే, మొత్తంగా చూస్తే మాత్రం తాను ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారేటువంటి ఆలోచనలో లేను, వస్తుందంతా కూడా ఒట్టి ప్రచారాలే అని ఇటు మర్రి జనార్దన్ రెడ్డి కొట్టిపారేస్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతం పార్టీ మారే నేతలంతా కూడా స్వయంగా తమకు తాముగా ఆత్మహత్య చేసుకున్నట్టుగానే తాను భావిస్తానని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, టీవీ నైన్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి.